నారాయణ వీపీఆర్ గార్ల ప్రతి ఆలోచన nellore ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసమే అంటూ nellore సిటీ నియోజకవర్గంలోని పదమూడవ డివిజన్లోని బాలాజీనగర్, వేపదరువు, గ్యాస్ డౌన్ గ్యాస్ గోడౌన్స్, మసీద్ సెంటర్ పలు ప్రాంతాల్లో నేడు మాజీ మంత్రివర్యులు nellore నగర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ గారి సతీమణి పొంగూరు రమాదేవి ఎన్నికల ప్రచారాన్ని మండుటెండలో సైతం ముమ్మరంగా నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి బాబు షూరిటీ, భవిష్యత్తుకు గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాలను తెలిపారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని సైకిల్ గుర్తుపై ఓటేసి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణ గారులను బంపర్ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా రమాదేవి మీడియాతో మాట్లాడారు.
పొంగూరు నారాయణ గారి సతీమణి పొంగూరు రమాదేవి గారు ఇంటింటికి గడప గడపకు తిరుగుతూ గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నారాయణ సార్ గారు చేసిన అభివృద్ధి, నారాయణ సార్ గారికి ఎందుకు ఓటు వేయాలి, నారాయణ సార్ గారు చేసిన అభివృద్ధి ఏంది చెప్పుకుంటూ మళ్ళీ ఇప్పుడు కానీ నారాయణ సార్ని గెలిపించుకుంటే ఆయన చేయబోయే అభివృద్ధి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేమి, సంగం బ్యారేజ్ వాటర్ అయితేమి, ఎల్ఈడి లైట్లు అయితేమి, గత ప్రభుత్వంలో ఒక ట్యూబ్ లైట్ పోతే ఎంచుకోవాలంటే ఆరు నెలలు పట్టేది, ఒక ఎస్వీ ల్యాంప్ పోతే తొమ్మిది నెలలు పట్టేది వేయించుకోవాలంటే. బాగా తిరిగి మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరిగితే తొమ్మిది నెలలు పట్టేది ఒక లైట్ వేయించుకోవాలంటే. ఈరోజు ఆ ఎల్ఈడి లైట్లు వచ్చిన తర్వాత నారాయణ సార్ గారు ఎల్ఈడి లైట్ తెప్పించిన లైట్ల సమస్య లేదు డివిజన్లో. ప్రతి గడప గడపకు పోతూ నారాయణ చేసే అభివృద్ధి చెప్పుకుంటూ పోతూ మళ్ళీ నారాయణ గెలిస్తే nellore ఏ విధంగా డెవలప్ అవుద్ది, ఏ విధంగా మనం చేసుకోవచ్చు అని చెప్పుకుంటూ గడప గడప తిరుగుతూ మేడం గారు వస్తున్నారు.
ఈరోజు పదమూడవ వార్డులో రమాదేవి మేడం గారు తిరుగుతున్నారు. రెండు వందల ముప్పై తొమ్మిది బూత్ ఇది. ప్రతి ఇంటికి పోయినప్పుడు మేము తప్పకుండా మీకే వేస్తామమ్మా ఓటు, మాకు నారాయణ సార్ అయితే అభివృద్ధి చేస్తాడు అని అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు నారాయణ సార్ చేసిన ఈ రోడ్డు, మనం నిలబడ్డ రోడ్డు కూడా నారాయణ సార్ గారే వేశారు. ప్రతి గొంది గొందికి కూడా రోడ్లు వేయడం జరిగింది ఆ రోజుల్లో. కాకుంటే మా డ్రైనేజీ నీళ్లు మాత్రం కొద్ది టెన్ పర్సెంట్లో ఆగిపోయింది. ఇప్పుడు కానీ వస్తే తప్పకుండా చేస్తారు. నారాయణ సారు ఎంతో అభివృద్ధి చేస్తారు. ఇంకా కూడా ఈరోజు పథకాలు కూడా పెట్టుండారు. అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలా. తెలుసుకొని మేము కూడా ఇంటింటికి పోయి తప్పకుండా చెప్తాము. ఈ పథకాల వల్ల కూడా చాలా మంది అభివృద్ధి చెందుతారు. తప్పకుండా నారాయణ సారు లక్ష ఓట్ల మెజార్టీతో, ఎవరు ఎన్ని అనుకున్నా ఎవరు ఏం చేసినా కూడా లక్ష ఓట్ల మెజార్టీతో నారాయణ సారు రాబోతున్నారు.
Madam okay.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పదమూడవ డివిజన్లో గడప గడపకు తెలుగుదేశం ప్రచారం కింద మేము ఒక్కొక్కరిని కలుస్తూ ముందుకు వెళ్తున్నాము. ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తెలుగుదేశం సైకిల్ గుర్తు కోటేసి గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకెళ్తున్నాము. ఈ సందర్భంగా వాళ్ళు అంతకుముందు చంద్రన్న బీమాని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అమ్మ, మాకు అంతకుముందు మన తెలుగుదేశం హయాంలో చంద్రన్న బీమా ఉండేది. మాకు పరివారంలో ఎవరైనా చనిపోతే ఆ పరివారానికి చాలా అండగా, ఆ కుటుంబానికి అండగా సహజ మరణానికైతే రెండు లక్షల రూపాయలు, తర్వాత యాక్సిడెంట్గా చనిపోతే ఐదు లక్షల రూపాయలు అనేది ఆ కుటుంబాన్ని ఆదుకునేటట్టుగా మాకు ఎంతో సహాయంగా ఉండింది అని వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. అదేవిధంగా తర్వాత వచ్చిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆ విధంగా ఎటువంటి సహాయం మాకు అందలేదు. కరోనాలో అయితే మాకు ఇంట్లో ఇట్లా ఈ విధమైన ఎన్నో మరణాలు జరిగాయి, అయినా మాకు ఎటువంటి సహాయము అందకుండా పోయింది అనేసి వాళ్ళు ఆ చంద్రన్న బీమాని గుర్తు చేసుకున్నారు. అయితే ఇప్పుడు మనకి రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాబోతోందమ్మా, మీరు ఏమి బాధపడొద్దు, మన చంద్రన్న బీమాని మళ్ళీ మనకి ప్రవేశపెడుతున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. సహజ మరణానికైతే ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా యాక్సిడెంట్లో కనుక చనిపోతే పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటించారు. కాబట్టి ఎవరి మన కుటుంబాలకి చంద్రన్న అండగా ఉంటారు, తెలుగుదేశం పార్టీ మన కుటుంబానికి అండగా ఉంటుంది, మన చంద్రన్న ఉన్నారు అని చెప్పి వాళ్ళకి భరోసానిచ్చి ముందుకు జరగటం జరుగుతోంది. వారు ప్రత్యేకించి వారి కృతజ్ఞతలను, వాళ్ళ హర్షాన్ని వ్యక్తం చేసి తప్పకుండా మేము తెలుగుదేశం సైకిల్ గుర్తుకే ఓటేస్తాము, ఎమ్మెల్యే అభ్యర్థిగా మా నారాయణ గారినే మేము గెలిపించుకుంటాము, ఎందుకంటే మా యువత యొక్క భవిష్యత్తు, మా యువత యొక్క ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా మెరుగుపడతాయనే నమ్మకం మాకుంది. అదే రకంగా మా ఎంపీ అభ్యర్థిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే గెలిపించుకుంటామని వారు చాలా ఖచ్చితమైన భరోసా ఇచ్చి పంపించడం జరుగుతోంది. వారి యొక్క నమ్మకానికి, వారి యొక్క అభిమానానికి సర్వదా నేను కృతజ్ఞురాలనే ఉంటాను. Thank you.